నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరి రావు గారు ఉన్నారు ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూసేసేయండి నమస్కారం గురువు గారు గురువు గారు వాస్తవానికి మార్గశిర పౌర్ణమి నాడు కొంతమంది ఏమో త్రిపుర భైరవి పూజ చేసుకోవాలి అని అంటున్నారు మరి కొంతమంది చూసుకుంటే షోడసి జయంతి అని అంటున్నారు మరి వాస్తవానికి ఈ పౌర్ణమి నాడున ఏ పూజ చేసుకోవాలి ఎవరిని ఆచరించాలి అసలు ఏ విధంగా పూజా విధానం అనేది చేసుకోవాలి అంటారు రైట్ ఇక్కడ చాలా మంది ఏంటంటే మనకి ఈ రోజు ఏదైతే మార్గశిర పౌర్ణమి ఉందో ఈ మార్గశిర పౌర్ణమి నాడు మూడు జయంతులు అంటే జయంతులు అనేది నిజానికి దేవుళ్ళలోకి ఉండవు ఆవిర్భావ దినోత్సవాల్ని మన వ్యవహారిక భాషలో దాన్ని జయంతి అంటే నిజానికి అవి వారి యొక్క అవతార దినోత్సవాలు అంతవరకే అంతేగాని జయంతులు కాదు ఆ రోజున వాళ్ళకి అవి ఆయా తేదీలు అనేది వాళ్ళకి ఇష్టమైనవైనా కావచ్చు లేదా అదే రోజు వీళ్ళు ఆవిర్భవించినవైనా కావచ్చు వాటినే మనం వ్యవహారిక భాషలో జయంతులు అంటున్నాం సో నిజానికి జయంతులు వర్ధంతులు వాళ్ళకి ఏమి ఉండవు కదా అది మెయిన్ అయితే ఇక్కడ ఏదైతే మార్గశీర పౌర్ణమి ఉందో ఈ రోజున చాలా మంది దత్త జయంతి అనేది దాంట్లో అయితే ఎలాంటి వివాదాస్పదము లేదు అదే ఓకే దత్త జయంతి పౌర్ణమి నాడు అనేది ఓకే కానీ దశ మహా విద్యలోకి ఏంటంటే ఈ రోజు చాలా మంది వారి వారి యొక్క పంచాంగాల్లో అయితేనేమి తర్వాత వాళ్ళు వెలువరించే క్యాలెండర్స్ లో అయితేనేమి ఈ రోజుని త్రిపుర భైరవి జయంతిగా ఇవ్వడం అనేది జరిగింది తర్వాత అన్నపూర్ణ జయంతి కూడా ఇదే రోజు ఉంది కనుక ఈ మూడు జయంతిలు ఉన్నవి కానీ ఇక్కడ అన్నపూర్ణ జయంతికి కూడా ఆక్షేపం లేదు అన్నపూర్ణ జయంతి కూడా ఇదే రోజు చేసుకుంటూ ఉంటారు అన్నపూర్ణ దేవిని కూడా ఈ రోజు మనం గనక ఆవిడ యొక్క అష్టకం అనేది ఏదైతే ఉంటుందో దాన్ని ఈ రోజు మనం భక్తి శ్రద్ధలతో పఠించి అమ్మవారికి కొద్దిగా ఏదైనా సరే నివేదన చేసినచో అది కూడా మంచి ఫలితం వస్తుంది కానీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న విషయం ఏంటంటే త్రిపుర భైరవిని జయంతి అసలు లేదంటే షోడసి జయంతి అనేది గనక ప్రశ్నించుకుంటే నిజానికి మాఘ శుద్ధ పౌర్ణమి నాడు త్రిపుర జయంతి దశ మహావిద్యలో త్రిపుర భైరవిని ఆ రోజు పూజించాలి అయితే ఈ రోజు ఏంటంటే అసలు షోడసి లేదా త్రిపుర సుందరి త్రిపుర దాన్ని వాళ్ళు త్రిపుర భైరవిగా భావించి కొంతమంది త్రిపుర భైరవి జయంతిగా ఇచ్చారు నిజానికి ఏంటంటే ఇది ఏదైతే మార్గశుద్ధ పౌర్ణమి ఉందో అది ఖచ్చితంగా షోడసి లేదా త్రిపుర సుందరి త్రిపుర సుందరి ఆవిడ యొక్క ఆవిర్భావ దినోత్సవంగానే మనం పరిగణించాల్సి ఉంటుంది అందుకే ఇక్కడ మనం ఒకవేళ సరే మాకు పలానా పంచాంగ కథ చెప్పిందే మాకు వేదవాకు ఎన్ని చెప్పినా మేము ఆ త్రిపుర భైరవినే పూజిస్తాం అనుకునే వాళ్ళ కోసం ఒకటి చెప్తా ఓకే అలా కాకుండా మనని ఫాలో అయ్యే వాళ్ళు సో యథార్థంగా పుస్తకాలు కనుక గనక మనం గ్రంథ పఠన చేసే అలవాటు ఉంటే గనక ఆ గ్రంథ పఠన చేసే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది దశ మహావిద్యలో ఈ రోజు ఆరాధించవలసినది త్రిపుర సుందరి లేదా షోడసి అని ఓకే షోడసి అంటే ఏంటి అంటే గనక అక్కడ పదహారు కళలు సో ఈ పదహారు కళలని నింపుకున్న సుందరి ఎవరు అంటే గనక ఆవిడ తిప్పుర సుందరి అందుకని ఇక్కడ ఈ దశ మహా విద్యల్లో ఉన్న దేవతలు ఎవరైతే ఉంటారో దశమహాశక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నిటిలోకి కూడా అందమైన అపురూపమైన సౌందర్యవతి ఈ షోడసి లేదా తిపుర సుందరి సుందరి అంటే బాలా సుందరి ఆవిడే తిపుర సుందరి ఆవిడే ఇప్పుడు మనం చెప్పే షోడసి ఆవిడే సో అందుకని పదహారు కళల యొక్క కళలన్నీ ఆవిడ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆవిడని షోడసి అన్నారు తర్వాత త్రిపుర త్రిపుర అంటే గనక ఏదైతే మనకి ఉంటాయో అంటే స్వప్నము నిద్ర మెలుక దాన్ని మనం అవస్థాత్రయం అంటాం ఈ అవస్థాత్రయాన్ని దాన్ని ఒక పరిపూర్ణత కలిగించడం అంటే మీకు నిద్రపోతే ఆ నిద్ర అనేది ఒక సుఖాన్ని ఇవ్వాలి ఒక ఆలోచన ఇవ్వాలి మెలుకు వచ్చినప్పుడు మీరు చేసే కర్మ ఏదైతే ఉంటుందో అది మంచికి దారి తీయాలి తర్వాత మరి మనకి తెలియని ఒక అవస్థ ఉంటుంది కదా అంటే స్వప్నం అది మన ఆ స్వప్నం అనేది మనకి ఎటువైపు వస్తే ఏ స్వప్నాలు వస్తాయి మన చేతిలో ఉండదు కానీ ఆ వచ్చే స్వప్నాలన్నీ కూడా మనకి ఒక ఏమంటాం మన చైతన్య చైతన్యపరిచవైనా అవ్వాలి లేదా శుభ స్వప్నాలైనా అవ్వాలి దుస్వప్నాలు కాక కనుక ఆ రకమైన ఈ అవస్థాత్రయానికి ఒక మంచి తనాన్ని ఇచ్చేది మన సోడసి లేదా త్రిపుర సుందరి కనుక త్రిపుర సుందరిని పూజించడం అనేది చాలా ఉత్తమం ఈ రోజు అనేది తర్వాత ఏ పౌర్ణమి అయినా సరే అంటే ఇవాళ వచ్చే మార్గశిర శుద్ధ అనే కాదు అన్ని రకాల పౌర్ణములు కూడా లలితాదేవికి ఇష్టమైనవి అందుకనే మనం కొన్ని కొన్ని సార్లు చెప్తాము ఈ రోజు ఏదైతే పౌర్ణమి రోజు ఉంటుందో ఆ పౌర్ణమి రోజు మనం ఏదైనా సరే ఆకాశంలో అంటే చంద్రుడు కనబడినా కనబడకపోయినా మన యొక్క ఏమంటే ఇంటి యొక్క పైకప్పు ఉంటుంది కదా లేదు అలా ఏదైనా సరే ఓపెన్ గా ఉండే ప్లేస్ లో అయినా సరే ఈ రోజు లలితా సహస్రనామ పారాయణ చేసినట్టయితే అది ఆ సంవత్సరం అంతా చేసిన ఫలితం ఇస్తుంది ఒక్కరోజు సంవత్సరం ఒక పౌర్ణమి ప్రతి పౌర్ణమి చేస్తే దాని ఫలితం అనేది ఇంకా అనంతం కనీసం ఏడాదిలో ఒక్క పౌర్ణమి నాడైనా సరే ఈ రకంగా రాత్రిపూట మనం లలితా సహస్రనామ పారాయణ చేసి కొద్దిగా అమ్మవారికి అన్న నివేదన చేస్తే మన జీవితంలో ఉండటం మన కుటుంబ శ్రేయస్సుకి అది చాలా చక్కగా ఉపయోగపడటం అనేది అయితే అది పద్ధతి ఇంకా ఇందాక మనం చెప్పుకున్నాం సరే ఈ లలితా తిప్పటి ఆరాధన అనేది అందరికీ తెలిసిందే పైగా అది మనకి అయగ్రీవుడే అగస్య మహామనుషికి చెప్తారు అగ ఈ అయగ్రీవుడు బోధించింది అందుకని మనకి లలిత సహస్రనామం ప్రారంభంలోనే అగస్య ఉభాచ అని చెప్పి అయగ్రీవ అగస్త సంవాదే అని వస్తుంది అంటే వాళ్ళిద్దరి యొక్క మధ్యలో సంవాదంలోనే ఈ యొక్క లలిత ఆవిర్భవించింది అని చెప్పి కనుక లలితా దేవిని పూజించటము అంటే గనక మనకి అన్ని రకాల సుఖాలను పొందటమే కనుక ఆ పూజించడంలో ఆక్షేపం లేదు పైగా ఇవాళ రోజులు లలితాదేవిని అందరం పూజిస్తున్నారు అంటే ముఖ్యంగా ఏదైతే గృహ సముదాయాల్లో ఉంటే ఆడవాళ్ళందరూ కూడా వారానికి అప్పుడప్పుడు లేదా నలకోసారి అప్పుడప్పుడు ఈ లలితా పారాయణలు పెట్టుకుంటున్నారు లేదా దేవాలయాలైనా పెట్టుకుంటున్నారు సో లలిత సహస్రనామాలకి ఎలాగో ప్రచారం లభిస్తుంది బాగానే ఉంది అంతవరకు బాగానే ఉంది కాకపోతే ఇవాళ మనకి ఏంటంటే ఒకవేళ కొంతమంది చెప్పినట్టుగా త్రిపుర భైరవినే పూజించాల్సి వస్తే ఈ త్రిపుర భైరవిని ఎలా పూజించాలి అనేది ఇది ఇక్కడ ఆవిడ పూజించడంలో కూడా రకరకాలైన పద్ధతులు ఉన్నాయి ఇవాళ నేను ఏదైతే త్రిపుర భైరవి పరంగా మీకు చెప్పేది ఏదైతే ఒక రెమెడీ దోష పరిహారం ఉంటుందో అంటే ఇందాక లలితను పూజించడానికి అది లలితా సహస్రనామం అనేది అది ఆవిడ స్వారసీ మంత్రం అనేది చాలా మందికి తెలిసిందే అది కూడా ఏంటి అంటే కనుక కయేలహిం అసకాలహీం సకల హీం శ్రీం ఇది పదహారు అక్షరాలు ఉంటాయి దీంట్లో దీన్ని షోడసి మంత్రం అంటే అసకహాలహీం సకల హీం శ్రీం అది శ్రీం కలపకపోతే మళ్ళీ పదిహేను అవుతాయి శ్రీం కలిపితే పదహారు అది అందరికి తెలిసిన మంత్రం బా మన త్రిపుర సుందరి మంత్రం దాన్ని చదివితే మనకి చాలా చక్కటి శరీరానికి కాంతి వస్తుంది మొక్కల్లో వర్చస్ పెరుగుతుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి అలా రకరకాలుగా ఉపయోగపడుతుంది సాధనా అత్యంత ఉపయోగపడేది అది అంటే ఏ సాధకులకైనా అది చాలా అవసరమైనది సరే అది వాళ్ళ అలా చేయండి కానీ ఇప్పుడు ఒకవేళ త్రిపుర భైరవే మాకు నమ్మకం పలానా ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ళ నుంచి ఆయన పంచాంగతగా ఉన్నాడు ఆయన తన పంచాంగంలో ఇలాగ రాశారు కనుక మాకు అదే నమ్మకం కనుక మేము త్రిపుర భైరుని ఎలా పూజించాలి అనేది కూడా కొంతమందికి ఉంటుంది కనుక ఇక్కడ త్రిపుర భైరుని పూజించడం వల్ల ఏంటంటే కనుక ఈవిడు కూడా సాధారణంగా ఉంటే ఏంటంటే గృహ క కలహాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా నిర్మూలింపజేయడానికి మనకి చాలా దోహదపట్టడం అనేది ఉంటుంది అయితే ముఖ్యంగా అనేక రకాలైన మంత్రాలు అవి ఉన్నప్పటికీ కూడా ఇవాళ నేను ఈ త్రిపుర భైరు పరంగా చెప్పేది ఏంటంటే ఎవరికైతే భార్యాభర్తల మధ్య చికాకులు ఉన్నాయో అలాగే ఉన్నటుండి పుట్టింటికి వెళ్ళిపోయి భార్య తిరిగి రాదు వస్తే ఆయనతో పాటు అక్కడికి రమ్మంటుంది లేదా ఉన్నటుండి భర్త అక్కడికి వెళ్ళిపోతాడు రాడు ఏదైనప్పటికీ కూడా ఈ మధ్య ఏదైతే ఒక దూరం పెరిగిపోయిందో ఏ రకంగా అయితే వాళ్ళు కాపురం చేయలేకపోతున్నారు అలాంటి వాళ్ళ కోసం చెప్పి నేను త్రిపుర బైర్వీ పరంగా ఈరోజు ఒక పరిహారం చెప్తాను అది ఏ రకంగా చేయాలి అంటే గనక ఓం హామ్ అంటే యరావ లావాలో హా దానికి రావడంంది అలాగే యరాలావాలో హీ ఉంది దానికి రావడంంది హామ్ హ్రీం సౌందర్య నమ అంతే ఓం హామ్ సౌందర్య నమ దీన్ని నూటెనిమిది సార్లు పఠించాలి అలాగే మొదటి నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది నేను చెప్తే నలభై రోజులు చెప్తాను లేదా తొంభై రోజులు చెప్తాను సో ఈ నలభై రోజులు గాని తొంభై రోజులు గాని వీళ్ళు ఈ మంత్రాన్ని భక్తి పూర్వకంగా నూట ఎనిమిది సార్లు చదువు పురుషులు జపించినా సరిపోతుందంటారా ఇప్పుడు ఎవరికైనా సరే ఆ కాపురం బాగుండాలని ఆకాంక్ష పురుషులకు ఉంటే పురుషులైనా ఆడవాళ్ళకుంటే ఆడవాళ్ళైనా ఎవరైనా కూడా పట్టించవచ్చు తప్పేం లేదు అయితే మరి నివేదన ఏం చేయాలి లేదు జస్ట్ ప్రతిరోజు కూడా కప్పుడు తేనె నివేదన లేదా ఒక చెంచా తేనె నివేదన చేస్తే చాలు ఆ రకంగా వాళ్ళ నలభై రోజుల సంకల్పం చెప్పుకుంటే నలభై రోజులు తొంభై రోజులు చెప్పుకుంటే తొంభై రోజులు ఆ రకంగా ఆచరిస్తే చాలు తప్పకుండా వాళ్ళకి ఉత్తమ ఫలితాలు లభించడం అనేది అయితే ఉంటుంది చాలా చక్కగా చెప్పారు గురువు గారు నిజంగా మంత్రోపదేశం కావచ్చు పోపటి లలిత సహస్ర నామం గురించి కూడా అందరికి అర్థమయ్యేటట్టు చెప్పారు చాలా ధన్యవాదాలు గురుగారు